రాజు. రైతుల దగ్గర భూములు తీసుకున్న వాళ్ళంతా పెరిగిపోతాండ్రు, రైతులేమో రోజుకొక్కరు చచ్చిపోతాండ్రు. అందుకే రైతుల్ని కూడా ప్రభుత్వోద్యోగుల కింద తీసుకొని నెల నెలా జీతాలిచ్చుకుంటా వ్యవసాయం చేయించాలి.
ఏంద్రీడు ఏం పెద్ద ఆయన మైండ్ నుండే మాట్లాడుతున్నావు ఏంది?
మైండ్ ఉందంటే మీద మసాలా దోశ మొక్కపోడా. చెవులు పెట్టి చెప్పేది నువ్వు. చదువు చెప్పే పంతులకి, కాపలాగాసే పోలీసులకి, వైద్యం చేసేటి డాక్టర్లకి జీతాలిచ్చి పోషించగలేంది రైతులకిచ్చే తప్పేంది? వ్యవసాయం అంటే అందరికీ చీప్ అయిపోయింది. రైతు త్యాగం అందరికీ తెలియాలి. వాళ్లకు కూడా జీవితం మీద ఆశ కల్పించాలి. అప్పుడుంటది అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లని కాదురా, వ్యవసాయం చేస్తామన్నారు. పిల్లల్ని ఏమవుతావని అడిగితే పెద్దయ్యాక రైతునవుతానన్నారు. అప్పుడేరా దేశం బాగుపడేది. మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్, జై హింద్.